మహర్షులకి అంత స్థానం ఉన్నది, అంత స్థానాన్ని కల్పించారు. కాబట్టి వారి సంకల్పంతోనే పూర్వము స్వామీజీ వారు ఎప్పుడో చేసి ఉన్న సంకల్పము, బహుశా మనం బాల్యంలో ఉండొచ్చు, అప్పుడు ఎప్పుడో చేసిన సంకల్పము ఇంతకాలానికి అమ్మవారు వచ్చి ఇక్కడ స్థిరపడిపోయింది అంటే కారణం వాళ్ళ సంకల్ప బలము అంత గొప్పది, వాళ్ళ సంకల్ప బలము అంత గట్టిది. ఎందుకంటే అంత భక్తి విశ్వాసాలతో నమ్మకంతో చేశారు కాబట్టి దేహముక్తులైనా విదేహముక్తులైనా వాళ్ళు శరీరంతో సశరీరంగా ఉన్నా లేకపోయినా కూడా కార్యాలు నిర్వహించగలరు. ఇదే నిదర్శనం. మరి ఏ ఆశ్రమాల్లో వచ్చిన దేహ విదేహముక్తులు అయినప్పటికీ కూడా అరే మనం దేహంతో ఉన్నప్పుడు ప్రాణంతో ఉన్నాము, కాళ్ళు చేతులు ఉన్నాయి, సశరీరంగా ఉండి కూడా మనం చేయలేని పనులు మరి కైలాసంలో ఉండి కూడా చేయగలుగుతారు. అది మహాత్ముల గురువుల మహత్యము. అట్లాంటి మహాత్ములు, అట్లాంటి గురువులు ఉన్నారు కాబట్టి ఈరోజు సకాలంలో వర్షాలు పడి సకాలంలో పంటలు పండించుకొని పాడి పంట పశువులు సర్వ ప్రాణులు మానవులు మనమంతా సుభిక్షంగా ఉన్నామంటే దానికి కారణం అలాంటి యోగులు మహాత్ములు ఎంతో మంది, ఎన్నో సాంప్రదాయాలు ఉండొచ్చు, ఎన్నో పరంపరలు ఉండొచ్చు, ఎందరో ఎన్నో రకరకాలైన ఆచరణలు చేయవచ్చు. కానీ పరమాత్మ పరమేశ్వర స్వరూపమైన ఆ పరమాత్మ ఒక్కటే. మనము ఒక్కొక్క కులమని, ఒక్కొక్క వర్ణమని, ఒక్కొక్క వర్గమని మనం పెట్టుకున్న పేర్లు మాత్రమే. కానీ పరబ్రహ్మనే మనం ఆరాధన చేస్తా ఉన్నాం. ఆ పరమేశ్వరుని, ఆ పరబ్రహ్మ లోపలనే పుడుతూ లయమవుతూ పుడుతూ చస్తూ మళ్ళీ దాంట్లోనే మనం ప్రయాణం చేస్తా ఉన్నట్టు. అందుకే కలియుగంలో కూడా మహామహాభక్తులు ఉన్నారు.
ఈ రోజు మనము ఇలాంటి దేవాలయమే కాదు, ఎన్నో ప్రాంతాల్లో ఎన్నో ప్రదేశాల్లో మనం దేవాలయాలు ప్రతిష్ఠ చేసుకుంటున్నామంటే అక్కడి భక్తులు ఉన్నారు కాబట్టి. ఇప్పటికే ఉన్నారు, లేరని కాదు, మహామహాభక్తులు ఉన్నారు. భగవంతుని మనము ప్రసన్నం చేసుకోవాలంటే ఒక మనిషి వాడికి సంతోష పెట్టాలి, ఒక మనిషికి ప్రసన్నం చేసుకోవాలి అంటే వాడికి ఏమైనా డబ్బు ఇస్తాము, ఏదో వస్త్రాలు ఇస్తాము, బంగారం, ఏదో ఆభరణాలు ఏదో ఇస్తాము, స్థలం ఇస్తాము, ఇల్లు.